శ్రీకాకుళం జిల్లా టెక్కలి Tripurana vijay నిన్న జరిగిన ఆక్షన్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ కొనుగోలు చేసింది. Tripurana vijay ప్రతిభ గుర్తించి స్థానం కల్పించినందుకు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాడని కోరుకుంటున్నాం. అండర్ ఫోర్టీన్లోనే క్రికెట్పై మక్కువతోటి అంతర్జిల్లా పోటీలో అరంగేట్రం చేశాడు. అక్కడి నుండి under sixteen, under fourteen Kadapa cricket అకాడమీలో తర్ఫీదు పొందాడు. సెలెక్టర్ల దృష్టిని కూడా ఆకర్షించాడు. అక్కడ నుండి అండర్ నైన్టీన్, అలాగే రంజీ, ప్రతిష్టాత్మకమైన రంజీ పోటీల్లోని విజయ్ హజారే, సయ్యద్ ముస్తక్ అలీ వంటి దీనిలో పోటీల్లో పాల్గొన్నాడు పాల్గొని మంచి ప్రదర్శన అందించాడు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిర్వహించిన ఏపీఎల్ ఫార్మెట్ అన్నది, ఆ వేదిక అన్నది క్రీడాకారుని మా చిన్నబ్బాయి Tripurana vijayకి బాగా సహకరించింది, అవకాశం కల్పించింది. అక్కడ ప్రదర్శనతోటి మెరుగైన అవకాశాలు వచ్చాయి. జిల్లా క్రీడాకారునికి కేంద్ర రాష్ట్ర మంత్రివర్గ తగిన ప్రోత్సాహాన్ని ఇవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాము.